ఏదైతే గతంలో రైతుల ముసుగులో జరిగిన మోసాలన్నీ బయటకు తీస్తాం. తీసిన తర్వాత తప్పులు ఎవరైతే చేశారో వాళ్ళ తోలు తీయడం మాత్రం ఖాయమని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. మీరు ఈరోజు రైతుల ముసుగులో ఊరికే చరిత్రలో మేము అది చేశాము ఇది చేశామని చెప్పడం క్షుణ్ణంగా పరిశీలన చేసి ఒకటే ఒక ధ్యేయంతో పోతాం. కడిమెట్ల ఈ గ్రామంలో ఉన్న సొసైటీలు ఇప్పుడే చెప్పారు. ఈ రోజు ఉన్నటువంటి రైతులందరికీ ఒక పట్టుకొమ్మ లాంటి సొసైటీ. ఈ సొసైటీ ద్వారా చాలా మంది రైతులకు మంచి జరగాల్సింది. కొందరి స్వార్థంతో ఈరోజు సొసైటీని మొత్తం బంధింపజేశారు. ఈ రోజు స్వాతంత్ర్యం వచ్చింది. ఈ రోజు ఎర్రకోటకు కానీ, సిరాలదొడ్డికి కానీ, రాళ్లదొడ్డికి కానీ, కడిమెట్లకు కానీ, అదే రకంగా ఈ యొక్క కడిమెట్ల సొసైటీ కానీ ప్రజాస్వామ్యంలో ఈరోజు స్వేచ్ఛగా బ్రహ్మాండంగా మన పనులు మనం చేసుకునే విధంగా ముందుకు పోయే స్వాతంత్రం వచ్చినందుకు ఈ స్వాతంత్రాన్ని కల్పించినటువంటి ప్రజలకు మీకు, అదేవిధంగా సొసైటీ ప్రమాణ స్వీకారోత్సవం రోజున మరొక ప్రోగ్రాం అయిన వెంటనే మనందరూ ఇప్పుడే భోజనాలని చెప్తున్నారు. భోజనం తర్వాత ఎర్రకోటకు పోతున్నాం.
బివి జయనాగేశ్వర ద్వారా ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు కొత్తగా తెలుగుదేశం జెండా ఎగరవేయడం ఎర్రకోటలో ఇదే మొదటిసారి. 30 ఏళ్ల చరిత్రలో ఇదే ఫస్ట్ టైం ఈ సొసైటీకి. ప్రతి ఒక్క రైతుకి అందుబాటులో ఉండి వాళ్ళు ఏమి చెప్పినా కూడా వాళ్ళకి సహకరించి ఖచ్చితంగా చేస్తాం వాళ్ళకి. మా సీఎం చంద్రబాబు నాయుడు, లోకేష్ గారి ద్వారా మా బివి జయనాగేశ్వర మాకు ఈ పదవి కట్టబెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఖచ్చితంగా ఇస్తాం. స్వేచ్ఛ దేనికంటే మంచి చేయడానికి స్వేచ్ఛనిస్తాం, అంతే తప్ప అక్కడ పొరపాటు ఏదైనా జరిగితే ఒక బాధ్యతతో ఈరోజు అధికారం ఇచ్చినప్పుడు ఆ స్వేచ్ఛ పూర్తిగా ఉంటుంది. ఇక్కడ రైతులకు మేలు చేసే ప్రతి చర్యను కూడా ముందుకు తీసుకునే విధంగా విరూపాక్ష రెడ్డి గారు కూడా ఈరోజు ఒక చరిత్ర కలిగిన సొసైటీ. ఇన్నేళ్లు ఏ రోజు కూడా మా కూటమి కావచ్చు, ఈరోజు తెలుగుదేశం ప్రాతినిధ్యమే వహించినటువంటి ఈ యొక్క సొసైటీ ఇన్నేళ్ల తర్వాత 53లో నెలకొన్న కడిమెట్ల సొసైటీలో ఈరోజు కూటమి తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నటువంటి చైర్మన్గా వారు అడుగు పెట్టడం రానున్న రోజులు మీరే చూస్తారు. ఈ సొసైటీ యొక్క ఆలోచనల్ని రైతులకు మేలు చేసే విధంగా ఏదైతే గత జరిగిన తప్పుల్ని అన్నిటిని కూడా సమన్వయం చేసుకుంటూ రైతులకు మంచి చేసే విధంగా పూర్వ వైభవం తెచ్చే విధంగా ముందుకు తీసుకెళ్తాం. ఏ క్లాస్ సొసైటీగా చేయడమే మా ధ్యేయం అని చెప్పి తెలియజేస్తున్నాం.